తమిళనాడులో మళ్లీ హిందీ వ్యతిరేక ఉద్యమం ఊపందుకునే పరిస్థితులు కనిపిస్తున్నాయి. హిందీ సినిమాలు, పాటలు, హోర్డింగ్లను నిషేధిస్తూ బిల్లును తీసుకురావాలన్న ఆలోచనపై సీఎం స్టాలిన్ వెనక్కి తగ్గినట్టు తెలుస్తోంది.
హిందీపై త్రిభాషా సిద్ధాంతంపై యుద్ధాన్ని కొనసాగిస్తున్నారు తమిళనాడు సీఎం స్టాలిన్. వచ్చే ఏడాది అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న సమయంలో తమిళనాడులో స్టాలిన్ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో హిందీ సినిమాలు, పాటలు, హోర్డింగ్స్ ను నిషేధిస్తూ అసెంబ్లీలో బిల్లు పెట్టేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేసింది. తాము హిందీకి వ్యతిరేకం కాదని, కానీ బలవంతంగా తమిళనాడుపై రుద్దితే సహించబోమని స్పష్టం చేశారు సీఎం స్టాలిన్. హిందీ వ్యతిరేక బిల్లుపై ఇప్పటికే న్యాయ నిపుణులతో చర్చించారు సీఎం స్టాలిన్. అయితే బీజేపీ నేతలు స్టాలిన్ నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. కావాలని సెంటిమెంట్ రెచ్చగొడుతున్నారని మండిపడ్డారు. గతంలో తమిళంలో రూపాయి సింబల్తో బడ్జెట్ ను ప్రవేశపెట్టడంపై కూడా వివాదం చెలరేగింది. తమిళ సంస్కృతిని దెబ్బతీసేందుకే కేంద్రం త్రిభాషా విధానాన్ని తెరపైకి తెచ్చిందని స్టాలిన్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దక్షిణాది రాష్ట్రాలకు తీరని అన్యాయం చేస్తోందన్నారు. విపక్షాల నుంచి అభ్యంతరాలతో పాటు న్యాయపరమైన చిక్కులొస్తాయని నిపుణులు హెచ్చరించడంతో హిందీ పాటలు, సినిమాలు, హోర్డింగ్లపై నిషేధం విషయంలో స్టాలిన్ వెనక్కి తగ్గినట్లు ప్రచారం జరుగుతోంది. వాస్తవానికి అసెంబ్లీ సమావేశాల చివరి రోజు బిల్లు పెట్టాలని అనుకున్నారు. కానీ న్యాయ నిపుణుల సలహాతో ఈ బిల్లుపై వెనక్కి తగ్గినట్లు తెలుస్తోంది.